పవర్ షేరింగ్ పై బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏపీలో ఎవరు అధికారంలోకి వచ్చినా బీజేపీతో పవర్ షేర్ చేసుకుంటారు, జనసేనతో తమకు పొత్తు ఉంది అంటున్నారు బీజేపీ నేత. ఏపీకి డబుల్ ఇంజన్ సర్కార్ అవసరం అంటున్నారు విష్ణువర్ధన్ రెడ్డి.
మేము కూడా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ, జనసేన అనేటువంటి ఇవి రెండు పార్టీలు కూడా మేము కలిసి ఉన్నాయి, మాకు ఒక వ్యూహం ఉంది అనేటువంటిది. రెండోది, బీజేపీగా మేము కూడా ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. ఎవరు ప్రభుత్వం ఏర్పడినా బీజేపీ మీద ఆధారపడి బీజేపీతో పవర్ షేర్ చేసుకొని బీజేపీ ఆధారంగానే ప్రభుత్వం ఏర్పాటు కావాలనేటువంటిది భారతీయ జనతా పార్టీగా మేము కూడా ఆకాంక్షిస్తున్నాం.
ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేసిన అండర్లైన్, ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేసిన అండర్లైన్ యొక్క భావం ఏంటి?
ఎవరు పొత్తు పెట్టుకున్నా పవర్ అనేటువంటిది 100కు 100 సార్లు షేరింగ్ అనేటువంటిది ఉండాలి. మా మీద ఆధారపడి ప్రభుత్వాలు ఏర్పాటు కావాలనేటువంటిదే బీజేపీగా మేము కోరుకుంటాం.